Telugu Desam party అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారు రా కదిలిరా తెలుగుదేశం పిలుస్తుందనే ఒక నినాదం తీసుకుంది. ఆ నినాదంలో భాగంగా దాదాపు నెల రోజుల నుంచి తెలుగుదేశం పార్టీలోకి జమ్లో నియోజకవర్గంలో భారీ చేరికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే ఈరోజు
నీ చేయబడుతుందా?
శశిధర్ రెడ్డి కూడా జనవరి పంతొమ్మిదవ తేదీన మా పార్టీలోకి రావడం జరిగింది. ఈరోజు ఆయన ఇంటికి మమ్మల్ని ఆహ్వానించి ఆయనకున్న ఫాలోయర్స్ని మా పార్టీలోకి చేర్చారని చెప్పడం జరిగింది. దానికోసమని మేము ఈరోజు మా మండల్ కన్వీనర్లు కానీ మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు శశిధర్ రెడ్డి ఇంటికాడికి చేరుకోవడం జరిగింది. ఈరోజు జరిగిన పరిణామం చూస్తుంటే చాలా సిగ్గుచేటు. ఈరోజు ఎమ్మెల్యే గారికి డైరెక్ట్గా మేము చెప్తున్నాం, వారం పది రోజులు ఎలక్షన్ కోడ్ వస్తుంది, నీ చేతనైనది ఏం చేసుకుంటావు చేసుకో. ఈ రోజు పోలీసు వాళ్ళు మీ చేత మీ దగ్గర ఉండారని మీ పోలీసులు అడ్డు పెట్టుకుని నువ్వు రాజకీయం చేస్తున్నావు. వారం పది రోజుల తర్వాత న్యూట్రల్ అవుతారు, ఆ రోజు నీ పరిస్థితి ఏందో తెలుసుకో. ఖచ్చితంగా ఈ రోజు నువ్వు ఇప్పుడైనా ఛాలెంజ్ చేస్తున్నాం, పోలీసులను పక్కన పెట్టి నువ్వు రా, మేము కూడా ఛాలెంజ్గా తెలుగుదేశం పార్టీ నాయకులం ఛాలెంజ్గా తీసుకుంటున్నాం, నీ చేతనైనా చేసుకో. నువ్వు ఈ రోజు నీ పరిస్థితి ఏందో పోలీసు వాళ్ళు లేకపోతే నువ్వు చేతగాని దద్దమ్మని కూడా ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నా. ఒక ఎమ్మెల్యే అయ్యుండి కూడా నువ్వు చేసే ప్రవర్తన కానీ నువ్వు బెదిరించేదేది, నువ్వు మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్తున్నారు, మేము బ్రహ్మాండంగా బటన్ నొక్కి సంక్షేమ పథకాలు చేస్తున్నాము, మా మాతో ప్రజలు ఉన్నారంటున్నారు. మీకెందుకయ్యా అంత భయం ఈరోజు? నేను అందుకే చెప్తున్నా, ఈ రోజు ప్రజలు తెలుగుదేశం పార్టీతో ఉండారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని ఉన్నారు. జమ్మలమడుగులో తెలుగుదేశం పార్టీ జెండా ఎగురుతుందని భయంతో నువ్వు ఈ రోజు చేతగా ఈ రోజు పోలీసు వాళ్ళని పక్కన పెట్టి ఒక్క నిమిషం నువ్వు పక్కన పెట్టిరా, నువ్వేందో నేనేందో తెలుసుకున్నాం. ఈ one to one face to face అయినా మేము తెలుసుకున్నామని ఈ సభాముఖంగా తెలుసుకున్నాం.